ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రైతులకు Rythu bharosa డబ్బులు 6,000 రూపాయలు, 56,000 రూపాయలు విడుదల చేస్తున్నామంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిధులు జమ చేసిన విషయం తెలిసిందే. అయితే చాలామందికి 1 ఎకరం, అదేవిధంగా 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు ప్రభుత్వం రిలీజ్ చేసింది. 4, 5 ఎకరాలు ఎప్పుడు పడతాయి? సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి అసలు Rythu bharosa డబ్బులు వస్తాయా రావా? గతంలో రైతు బంధు ఉంటే పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 10,000 రూపాయలు నాట్లు అంటే దున్నకాలు జరగకముందుకే వచ్చేది. కానీ కొన్ని కండిషన్లతోని ప్రభుత్వం ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి తర్వాత కొన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం, దాంతోపాటు అర్హత ఉన్న సాగు భూములకు కూడా డబ్బులు అయితే రాలేదట. సో మంత్రి డిప్యూటీ సీఎం కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలకు వెళ్ళిపోదామండి. ముందే వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులకు వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాం. ఈ నెల 18 లేదా 19 రాష్ట్ర బడ్జెట్ ఏదైతే Rythu bharosa, రైతు రుణాలకు సంబంధించి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో 12వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. శాసనసభ మండలి 12 ఉదయం 11 గంటలకు సమావేశం అవుతుంది. ఇందుకు సంబంధించి ఈ మేరకు 12న సమావేశాలు బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. నోటిఫికేషన్ ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లో బిల్లు ఆమోదించే అవకాశం 27న వరకు సమావేశాలు అయితే కొనసాగనున్నాయన్నమాట. సో ఈసారి అయినా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 3 ఎకరాల వరకు జమ చేశారు. ఇందుకు సంబంధించి రైతు రుణమాఫీ డబ్బులు బడ్జెట్లో పెట్టే అవకాశాలు ఉంది. దాంతోపాటు Rythu bharosa నిధులు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణలో 3 ఎకరాల వరకు జమ చేస్తే 3,400 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేశారు. సో మిగతా వారికి ఎప్పటి నుంచి జమ అవుతుందంటే మార్చి 31 తారీఖు కాబట్టి చాలా తక్కువ టైం అయితే ఉంది. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 10 రోజులు అయితే గడిచిపోయింది, ఇంకా 20 రోజులు మాత్రమే ఉంది. 20 రోజులలో కూడా బ్యాంక్ హాలిడేస్ అయితే ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం స్పీడప్ అయితే చేసింది. సో మొత్తం మీద అయితే ఆ గుడ్ న్యూస్ అయితే వినబోతున్నామని చెప్పేసి ఈ నెల 18న 19 రాష్ట్ర బడ్జెట్లో పెట్టబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుందండి. చూడాలి మరి ఏ విధంగా ముందుకెళ్తారు ఏంటనేది. సమగ్ర భూ సర్వేకు కసరత్తు, సబ్ డివిజన్లు సర్వేల అధికారులు అక్కడే మ్యాప్ అందజేత భూ రికార్డుల ప్రభుత్వం యంత్రాంగం సిద్ధమవుతుందన్నమాట. కొత్తగా రూల్స్, కొత్తగా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక చిరిగిన దస్త్రాలకు చెల్లు చీటు అంటే అవసరం లేదు, కొత్తగా ఇవన్నీ కూడా మరోసారి కూడా సర్వే అయితే జరగబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చాయండి రైతులకు సంబంధించి. ఇవి ఒక జిల్లాతో స్టార్ట్ అయ్యి మిగతా అన్ని జిల్లాలకు విస్తరిస్తారనమాట పైలట్ ప్రాజెక్ట్ కింద. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కొత్త విధానం కూడా తీసుకొచ్చారనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారు.